దావీదు ఏమైపోయాడో తెలుసా అండి? శత్రు బారిలో భయంతో వచ్చి గుహలో దాక్కున్నామని దాక్కుంటే ఆయనని ఈ నాలుగు వందల మంది కూడుకొని ఏం చేశారు తెలుసా? ఒక అధిపతిని చేసుకున్నారు. ఎందుకండి దావీదు మీద అంత నమ్మకం? దావీదు ఎవరండి? అప్పుడు శత్రు భయం చేత దాక్కుని వచ్చి ఒక గుహలో దాక్కున్నాడండి. ఒక గుహలో దాక్కున్న వ్యక్తి దగ్గరికి అప్పుల వాడు పరిగెత్తుకుంటూ వస్తారా? ఒక గుహలో దాగి ఉన్న వ్యక్తి దగ్గరికి ఇబ్బందులు ఉన్న వాళ్ళందరూ పరిగె- పరిగెత్తుకుంటూ వస్తారా? ఒక గుహలో దాక్కున్న వ్యక్తికి వ్యక్తి దగ్గరికి సమాధానం లేని వాళ్ళు మొత్తం పరిగెత్తుకుంటూ వస్తారా? ఇదేంటండి, జనమందరూ బాధలు కష్టాలు ఉన్న వాళ్ళు మొత్తం దావీదు దగ్గరకు వచ్చారేంటి? దావీదు అంటే వాళ్ళకంత నమ్మకం. ఎందుకని దావీదు అంటే అంత నమ్మకం అంటే దేవుడు దావీదుని ఒక అధిపతిగా ఏర్పరచుకున్నాడు. ఎక్కడ నుండి ఏర్పరచుకున్నాడు దావీదు తెలుసా? పరిశుద్ధ గ్రంథంలో చూడండి, రెండవ సమూయేలు గ్రంథము దేవుని వాక్యంలోకి వస్తే ఏడవ.